We'll take another question అన్న.
యా,
ఎవరైనా క్వశ్చన్స్ లేడీస్కి ఇద్దాం ఈసారి ఛాన్స్.
ఎక్కడ మైక్ ఎక్కడుంది చెల్లి చెప్పమ్మా.
అక్కడ Left side
Hello sir, Sumaiya here. Sir, మన రాష్ట్రం ఆల్రెడీ పది లక్షల కోట్లతో గవర్నమెంట్ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది కదా సార్. ఒకవేళ మీరు గెలిచినా వచ్చి ఆ- ఈ అప్పులు తీరుస్తారా? వాళ్ళకి శాలరీస్ ఇస్తారా? మీ దగ్గర ఏమైనా అలావుద్దీన్ అద్భుత గి- దీపం ఏమైనా ఉందా సార్? సో ఎలా చేయాలనుకుంటున్నారు సార్?
ఆ దీపం పేరే సిబిఎన్. ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు సంక్షోభంలో గుర్తొస్తారబ్బా. ఆయన అన్ని సెట్ చేస్తారు, ఇంకొకటికి ఒక్క ఛాన్స్ అని ఇచ్చి పడేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అద్భుతమైన ఫిట్మెంట్ ఇచ్చారు. సంక్షేమ అభివృద్ధి రెండు కలిసికట్టుగా తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చేశారు. డ్వాక్రా సంఘాలు అన్ని రకాలుగా ఆదుకున్నారు, రైతులకి రుణమాఫీ చేశారు. సో అదొక ప్రోగ్రాం చేశాం. ఇంకో పక్కన గ్రామాల మౌలిక వసతులు కల్పించాం, రోడ్లు వేసాం, ఎయిర్పోర్ట్లు కట్టాం. అంతెందుకు ఏకంగా అనేక పరిశ్రమలు కూడా తీసుకొచ్చి ఆ పేర్లను కూడా నేను చెప్పాను. సో రెండు బ్యాలెన్స్ చేసి తీసుకెళ్తాం. సో అది ఆ బాధ్యత మేము తీసుకుంటాం. అందుకే చెప్పా ఆ దీపం పేరు సిబిఎన్.
Okay sir.
Thank you చెల్లి, గుడ్ క్వశ్చన్.
అన్న, మనకి ఇక్కడ ఒక బాక్స్ పెట్టారు. అందరి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ సేకరించాం. If you don't mind, I will take one question directly from the audience. Oh, thank you so much
ఒక రెండు మూడు open.
sir. It's not a question, but it's more of a request sir. నేను డిగ్రీ చదువుతున్నాను, అందరూ చదువుతున్న వారికి జాబ్స్ ఇప్పించండి. It's more of that's that's all. I read one more if you have.
Ramu wood house సంఘం నుంచి నెల్లూరు సిటీ. ఎక్కడున్నా రాము? రాము నాకు రాశాడు, అన్నా నెల్లూరుకి సాఫ్ట్వేర్ కంపెనీలు మీరు తీసుకొస్తారా అని. రాము, మా లక్ష్యం, మన ప్రభుత్వం లక్ష్యం IT పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం. దాంట్లో భాగంగా విశాఖపట్నానికి అద్భుతమైన ఎకో సిస్టమ్ ఆల్రెడీ ఏర్పాటు చేశాం. ఆనాడు నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి అనేక IT పరిశ్రమలు కూడా తీసుకొచ్చాం. దాంట్లో భాగంగా ఇతర జిల్లాలు కూడా అనేక కంపెనీలు తీసుకొచ్చాం. మీరు చూస్తే కృష్ణా జిల్లాకి హెచ్సిఎల్ వచ్చింది, తిరుపతికి జోహో వచ్చింది. అలాంటి పరిశ్రమలు కూడా వచ్చినాయి. నెల్లూరుకి ఐటీఏ కాదు, బ్లూ కాలర్ జాబ్స్ అంటే పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్ కూడా తీసుకొచ్చే బాధ్యత మీ lokesh తీసుకుంటాడు.
Mostly అదే అవే క్వశ్చన్స్ అని అందరికీ jobs jobs. Will take a question from the audience. అక్కడ ఉన్నారా? మైక్ అక్కడ ఉందన్న, మాట్లాడండి ఒకసారి. ఒకసారి మైక్ ఆన్ చేయండి.
ఇస్తా ఇస్తా నెక్స్ట్ మీకే, నెక్స్ట్ మీకే మ్యామ్.
నెక్స్ట్ నెక్స్ట్ ఆడియన్స్ మహిళల క్వశ్చన్.
హలో సార్, నమస్తే సార్. నా పేరు అలహరి వెంకటేష్, నెల్లూరు.
చెప్పండి వెంకటేష్
ఈ రోజు మేడే సార్, కర్షక కార్మిక శ్రామికుల దినోత్సవం రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అమ్ముతున్నారు. మేడే రోజు మద్యం నిషేధించాలి, కర్షక కార్మిక శ్రామికులకి విలువ గౌరవం ఇవ్వాలి. అలాగే ప్రతి సంవత్సరం మేడే రోజు కర్షక కార్మిక శ్రామికుల కుటుంబానికి వెయ్యి రూపాయలు బోనస్ ఇచ్చి వారా రోజు సంతోషంగా గడుపుకునే ఒక పథకాన్ని ఈ వేదికపై మీరు ప్రకటించాలని కోరుకుంటున్నాం సార్.
అన్నగారు. గతంలో చంద్రన్న బీమా ఉండేది, చంద్రన్న బీమా ఉండేది. మనోళ్ళు ఎవరన్నా ప్రమాదంలో చనిపోతే మట్టి ఖర్చులకి డబ్బులు ఇచ్చేవాళ్ళం, ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం. దాని తర్వాత నెల మారే లోపల నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు డైరెక్ట్గా కార్మికుల అకౌంట్లో వేసేవాళ్ళం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు గతంలో తీసుకొచ్చాం. ఆ విధానం మళ్ళీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. ఇక్కడ ఎవరు మాట్లాడాలనుకున్నారు?
We have a ladies question అక్కడ.
మాట్లాడు.
Firstly, good evening, sir.
Very good evening.
I'm from Narayana Medical College, physiotherapy student.
చెప్పండి అమ్మా,
మేము మన గవర్నమెంట్లో గవర్నమెంట్ సీట్ గవర్నమెంట్ సీట్స్ పెంచుతారు అని కోరుకుంటున్నాం.
దగ్గర పెట్టుకోమ్మా. గవర్నమెంట్ సీట్స్.
గవర్నమెంట్ సీట్స్ ఇంప్లిమెంట్ చేస్తారు అని కోరుకుంటున్నాం. ఇంకొకటి, పీజీ చేసే అప్పుడు స్కాలర్షిప్ వస్తుంది అని ఇంప్లిమెంట్ చేస్తారు.
అవును
అదొక పిల్లలకి డిపెండెన్స్ లేకుండా చదువుకోవడానికి యూజ్ అవుతుంది అని కోరుకుంటున్నాం, మన గవర్నమెంట్ ఫామ్ అయితే.
అమ్మ, ఒక నెలలో మన గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఖచ్చితంగా అవ్వాలి.
నంబర్ వన్. నంబర్ టూ, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పీజీ ఫీ రీయింబర్స్మెంట్ రద్దు చేసింది.
Yes sir.
అదేవిధంగా విదేశీ విద్య కూడా రద్దు చేసింది.
Yes.
బాబు గారు ఒక పవిత్రమైన ఆలోచనతో అది తీసుకొచ్చారు, ఈ ప్రభుత్వం రద్దు చేసింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కార్యక్రమం, ఆ రెండు ప్రోగ్రామ్స్ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నంబర్ వన్. నంబర్ టూ, కాలేజీలో కూడా ఈరోజు ప్రభుత్వ కాలేజీలో, మెడికల్ కాలేజీలో పెయిడ్ సీట్లు తీసుకొచ్చింది ప్రభుత్వం. అంటే ప్రభుత్వం మెడికల్ సీట్స్ కూడా అమ్మకానికి పెట్టింది ప్రభుత్వం, ధనవంతులకి ఇస్తుంది ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు. అవన్నీ కూడా ఫ్రీ సీట్స్ చేస్తామని మేనిఫెస్టోలో మేము హామీ ఇచ్చాం. అది మన ప్రభుత్వ అధికారంలో వచ్చిన మొదటి వంద రోజుల్లో చేస్తాం. Thank you.
మైక్ ఇస్తారా? ఇక్కడ రెండే ఉన్నాయి మాకు. దా. వస్తానమ్మా, మీ దగ్గర నెక్స్ట్ వస్తా. ఇంకెవరైనా మాట్లాడతా వెనకాల నుంచి.
ఎవరైనా క్వశ్చన్ ఉందా sir? We have a question from
అరే మైక్ మీకే ఇస్తున్నా, నా దగ్గర లేదా బాజుడు.
Good evening sir, my name is Sheikh Sadiq.
good evening, చెప్పమ్మా.
రెండు వేల పద్నాలుగులో మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నెల్లూరుకి ఎయిర్పోర్ట్ వస్తుందని మీరు హామీ ఇచ్చారు.
ఎస్
అది నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చినప్పుడు పదికి పది సీట్లు ఇచ్చినా వైసీపీ దాన్ని అభివృద్ధి పరచలేదు, దాన్ని క్యాన్సిల్ చేసి పారేసింది. మీరు అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నారు సార్? దాన్ని కంటిన్యూ చేస్తారా, వాళ్ళలాగే క్యాన్సిల్ చేస్తారా, దాన్ని పక్కన పెట్టేస్తారా?
తమ్ముడు, కర్నూలులో ఎయిర్పోర్ట్ కట్టింది చంద్రబాబు నాయుడు గారు. విజయవాడ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేసింది. ఒకప్పుడు రేకుల షెడ్డుగా ఉండేది విజయవాడ ఎయిర్పోర్ట్. ఇప్పుడున్న టెర్మినల్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కట్టించారు. కొత్త టెర్మినల్ కట్టించేదాన్ని కూడా ఆనాడు భూసేకరణ చేశాం. ఆ పనులు కూడా ప్రారంభిస్తే ప్రభుత్వం ఆపేసింది. విశాఖపట్నంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి భూసేకరణ చేసి జిఎంఆర్కి కూడా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఎయిర్పోర్ట్ వల్ల అక్కడ చుట్టుపక్కల ఉన్న పార్లమెంట్లని అభివృద్ధి చెందుతాయి. వాస్తవంగా నెల్లూరు నెల్లూరు పార్లమెంట్కి కంపెనీలు ఇంకెక్కువ వచ్చే అవకాశం ఉంది. కనెక్టివిటీ లేక మనం ఇబ్బంది పడుతున్నాం. అందుకే నేను హామీ ఇస్తున్నా కదా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి మూడు సంవత్సరాల్లో ఇక్కడ ఫ్లైట్ ల్యాండ్ చేపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తాం. నాకు ఇక్కడ నుంచి ఒక ప్రశ్న వచ్చింది, పాత ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ అమలు చేయండి అని. ఇప్పుడు ఈ విద్యా దీవెన, వసతి దీవెన తీసుకొచ్చి చదువుకున్న పిల్లల్ని ఇబ్బంది బాగా ఇబ్బంది పెడుతున్నారు. గతంలో ప్రభుత్వాలు నేరుగా డబ్బులు కాలేజ్ అకౌంట్లో వేసేది, విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు కావాలని ఈ విధానం తీసుకొచ్చి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను పాదయాత్రలో మదన్పల్లి నియోజకవర్గంలో ఉన్నప్పుడు అక్కడ ఒక తండ్రిని కలిసాను. ఆర్టీసీ బస్సు నుంచి ఆయన అరిసి, lokesh గారు మిమ్మల్ని కలవాలన్నాడు. ఏంటబ్బా అని అడిగితే, ఇప్పుడే అప్పు చేసి లక్ష ఎనభై వేల రూపాయలు ఫీజు కట్టి నేను మార్క్ లిస్ట్ ఇంటికి తీసుకెళ్తున్నాను అన్నాడు. నాలాగా అనేక మంది ఇబ్బంది పడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, పాత విధానమే అమలు చేయండి అని చెప్పారు. మేనిఫెస్టోలో అది పెట్టాం. పాత ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ మళ్ళీ అమలు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది.
we have a female audience అన్న. ఎవరన్నా ఫీమేల్ ఆడియన్స్?
అటు సైడ్ నుంచి ఇంతవరకు ఒక క్వశ్చన్ రాలేదు.
Yeah చెల్లి చెప్పమ్మా,
Will take that. మన ముస్లిం సోదరి ఎవరు ఉన్నారు ఇక్కడ?
హలో.
హలో, వినిపిస్తుంది?
అస్సలాము అలైకుం సార్.
మాలికం సలాం.
అన్న, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం.
నాకు కూడా తల్లి.
అలానే TDP పార్టీ అంటే కూడా చాలా ఇష్టం. మీరిద్దరు కలిసి ఎన్నికల్లో రావడానికి కారణం ఏంటి? మీరు విడివిడిగా ఒక్కటే వస్తే ఓడిపోతారేమో, ఏమైనా భయమా మీకు?
సాలిడ్ క్వశ్చన్ చెల్లమ్మ. మా స్వార్థ